హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో ఈరోజు బంగారం వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి ధరలు ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటాయి. ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే బంగారం కొనుగోలు చేసే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ రావడం జరిగింది. ఈరోజు బంగారం ధరలు అయితే భారీగా తగ్గడం జరిగింది. అయితే ఈరోజు ధరలు ఎంత తగ్గాయి, ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కొత్తగా చూస్తుంటే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేయడం వలన బంగారం వెండి ధరల అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఎంత మాత్రం ఆలస్యం చేయకుండా బులియన్ మార్కెట్లో నేడు గోల్డ్ వెండి ధరలు ఎలాగున్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ రోజు వెండి ధరలు బులియన్ మార్కెట్లో ఒక కిలో వెండి ధర ఎంత పలుకుతుందంటే నాలుగు వేల రూపాయల పెరుగుదలతో లక్ష ఎనభై వేల రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఈరోజు బంగారం ధరలు బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధర నూట యాభై రూపాయల తగ్గుదలతో లక్ష పదిహేడు వేల తొంభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఏడు వందల తొమ్మిది రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ట్వంటీ ఫోర్ క్యారెట్ స్వచ్ఛమైన పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర నూట అరవై రూపాయల తగ్గుదలతో లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల నలభై రూపాయల వద్ద పలుకుతుంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర లక్ష రెండు వేల నూట తొంభై రెండు రూపాయల వద్ద పలుకుతుంది. ఈరోజు బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.